ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం.
కల్లూరు మండల విశ్వబ్రాహ్మణ సంఘం కార్తీక మాస వనసమారాధన. కల్లూరు మండల విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షునిగా పోలోజు గోపాచారి ఏకగ్రీవంగా ఎన్నిక. కల్లూరు మండల సమీపంలోని కిష్టయ్య బంజారా గ్రామ పంచాయతీ పరిధిలో వీరబ్రహ్మేంద్ర నగర్ సమీపంలోని మామిడి తోటలో కార్తీక మాసం సందర్భంగా వనసమారాధన మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. వనసమారాధన కార్యక్రమంలో భాగంగా మహిళలు కుర్చీ ఆటలు, కబడ్డీ వంటి వినోదకరమైన ఆటపాటలతో ఆహ్లాదకరంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాలోజు గోపాచారి మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణ మండల కమిటీ అధ్యక్షునిగా ఎన్నుకున్నటువంటి వారికి కుల సంఘం నుండి ఎటువంటి అవసరమైన ఎటువంటి కార్యక్రమాలు అయినా నా దృష్టికి వస్తే తప్పకుండా నిర్వహిస్తానని, విశ్వబ్రాహ్మణ సంఘంనకు ముందుండి నడిపిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంకు వచ్చిన మహిళలకు గాజులు, పసుపు, కుంకుమ బహుకరించడం జరిగింది. తదుపరి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంకు జిల్లా కుల సంఘాల నాయకులు మరియు వివిధ మండలాల కుల పెద్దలు, విశ్వబ్రాహ్మణ సంఘం కల్లూరు మండలం నూతన అధ్యక్షులు పోలోజు గోపాచారి, ఆలయ కమిటీ అధ్యక్షులు తూముల శ్రీనివాసాచారి, కంబంపాటి నరసింహాచారి, రామడుగు కృష్ణమాచారి, సంగోజు రవి, రామడుగు సీను, పతకమూడు నరసింహాచారి, పోలోజు సత్యనారాయణ, పోలోజు సుధాకరాచారి, సత్తెనపల్లి కృష్ణయ్య, సత్తెనపల్లి మురళి, ఆలయ అర్చకులు సంగోజు శివనాథాచారి, మహిళలు, పిల్లలు అందరూ పాల్గొన్నారు.
బ్రాహ్మణ వస్తుంది, అదే ఒక అధికారి దగ్గర పోతే మాత్రం వడ్రంగి అని వస్తుంది. చెప్పుకోవడానికి చాలా సిగ్గుచేటుగా మాత్రమే ఉంది. ఎందుకు అనంటే అంటే వేరే ఉద్దేశం కాదు, మన ప్రవర్తన వల్ల సగం గ్రాఫ్ పడిపోతుంది. అన్ని కులాల దగ్గరికి రాజకీయ నాయకులు పరిగెడతా ఉన్నారు. కేవలం ఒక విశ్వబ్రాహ్మణుడి దగ్గరికి వచ్చేసరికి మాత్రము అయ్యా నేను ఫలానా విశ్వబ్రాహ్మణుని ఫలానా దగ్గర నుంచి వచ్చాను, ఆ చూద్దాంలే అని చెప్పేసి అని పేపర్ల పక్కన పక్కన పడేసినటువంటి పరిస్థితి కేవలం ఒక విశ్వబ్రాహ్మణ కులంలో మాత్రమే జరుగుతుంది. ఎందుకు అనంటే కేవలం ఏమంటారు, ఐక్యత. ఐక్యత ఎప్పుడైతే కోల్పోతామో అప్పుడు మాత్రమే మనలో వేరియేషన్ అంటూ ఏర్పడతాయి. అదే బ్రాహ్మణులు ఉన్నారు ఇస్తున్నాడు, అదే విశ్వబ్రాహ్మణుడు కార్యక్రమం చేస్తున్నాడు అనుకో, పక్క నుంచి ఎదురుగా వెళ్తున్నా అయ్యో మా మా ఊరు పూజారి గారు అయ్యా అన్నాను సరే వాడికే ఇక్కడైనా సరే మేలుకొని అంతా మనం ఒక్కటే, మనం చేసేటువంటి కేవలం ధర్మం వైపు మాత్రమే నిలబడమంటున్నాము, అధర్మం వైపు మాత్రం ఎవరు కూడా నిలబడద్దు అని చెప్పేసి అని మేము అనట్లేదు. కేవలం ధర్మం ఎటువైపు, కేవలం కల్లూరు మండలం విశ్వబ్రాహ్మణ సంఘం ముట్టి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇరవై సంవత్సరాలు విశ్వబ్రాహ్మణ సంఘం ముట్టి. అదే విధంగా ఆ గుడి మొదలు పెట్టేసి కనీసం ఒక పదిహేను సంవత్సరాలు అవుతుంది. మధ్యలో కొన్ని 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 అనివార్య కార్యాల వల్ల సత్రపల్లి మురళీకృష్ణమాచార్య గారు మాట్లాడతారు. ఇంకా పెద్దవారికి కూడా కొందరికి ఆస్కారం ఇవ్వాలి. నేను ఒక్కడనే మాట్లాడితే సరిపోదు, ప్రతి ఒక్కరి యొక్క భావోద్వేగం అందరిది కూడా తెలుసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ జరుపుకునే కార్యక్రమం మన గత కొన్ని సంవత్సరాలుగా ఇలాగే జరుపుకుంటూ ఉన్నాం. ఏ లోటు పాటు లేకుండా మనం ఇలాంటి కార్యక్రమాలను మనం జరుపుకుంటున్నాం అంటే మనం ఎంచుకున్నటువంటి పెద్దలు వారు చేసే కార్యక్రమాలు సక్రమంగా చేస్తున్నారు కాబట్టి మనం ఇలాంటివి జరుపుకుంటున్నాం. కానీ ఈ మధ్య కాలంలో కొందరు గిట్టని వాళ్ళు ఒకరి విశ్వబ్రాహ్మణులు విడదీయటానికి ఒకరిద్దరు పూనుకుంటారు. అలాంటి మీరు ఎవ్వరు కూడా నమ్మకూడదు. నమ్మకుండా చందాలు వసూలు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి చేస్తారు. మీరు అలాంటివి నమ్మొద్దు. ఏ లోటు లేదు. వారు చేసే కార్యక్రమంలో ఎటువంటి పొరపాటు ఇలాంటి జరగలేదు. అన్ని సక్రమంగా జరుపుకుంటూనే వస్తున్నాయి. ఏమైనా పొరపాటు జరిగితే మీకు తెలిస్తే చెప్పండి. నాకు తెలిసి అయితే ఏమి జరగలేదు. అలాంటిది కల్లూరు మండలంలో ఒకటే ఉంది, సత్తెనపల్లి శివరామాచార్య గారు.
ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. మన విశ్వబ్రాహ్మణులు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నాకు సంతోషంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కానీ నాకు తెలిసిన విషయంలో కొన్ని చెబుతున్నాను. విశ్వబ్రాహ్మణ సంఘానికి నన్ను ప్రెసిడెంట్గా చేశారు. సత్తెనపల్లి శివరామయ్య గారిని తర్వాత చేశారు, ప్రధాన కార్యదర్శి చేశారు. పాపం ఆయన గారు లేకపోవటం వల్ల కొన్ని కొన్ని లేకపోయినా కానీ మా వంతు సంఘం తరపున కానీ గుడి తరపున కానీ అన్ని కార్యక్రమాలు కూడా కులం కోసం కానీ మన కోసం కానీ చేసుకుంటూ వస్తున్నాం. ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే, కుటుంబంలో ఒక పెద్ద యజమాని, ఆ యజమాని చక్కగా ఉంటే ఆ కుటుంబం మొత్తం మంచిగా ఉంటుంది. మనకి మన తెలంగాణ రాష్ట్రం విశ్వబ్రాహ్మణ సంఘం ప్రెసిడెంట్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు. అక్కడ ఒక పత్రం లేదు, ఒక విధానం లేదు. ఐదారుగురు సంఘాలుగా ఏర్పడి అక్కడి నుంచి ఖమ్మం జిల్లాకు వస్తే ఖమ్మానికి రెండు సంఘాలు మూడు సంఘాలు ఏర్పడ్డాయి. కానీ కల్లూరులోనే మన కల్లూరులో ఒకే సంఘంగా ఉన్నాం. అందరికంటే ఆదర్శంగా మనం వెళ్దాం అనుకుంటున్నాం. సరే, చిన్న చిన్న పొరపాట్లు అని ఉంటే దాన్ని సర్దించుకోవచ్చు, కానీ సంఘాన్ని కష్టపెట్టించే విధంగా చేయటం కానీ కులాన్ని ఇబ్బంది పెట్టడం కానీ రావద్దు. మనం ఒకళ్ళ మీద ఒకళ్ళు ఈర్ష్యాభావాలు రావద్దు. అసలుకి మంచిగా ఒకతాటి మీద చేసుకుంటూ పోతే ఇప్పుడు ఖమ్మంలో చెప్పుకుంటున్నారు, కల్లూరు నెంబర్ వన్ ఉంది. వాళ్ళ గుడి కానీ వాళ్ళ కార్యక్రమాలు కానీ వాళ్ళ పండగలు కానీ అంతటా బాగా నడుస్తుంది. సరే, ఇప్పుడు వేరే వాళ్ళు కూడా వచ్చారు కానీ వాళ్ళు కూడా వచ్చి కలవని నేనే అడిగిన వాళ్ళని కలిసి చేసుకుందాం రండి అని పిలిచి పోలు అడిగినా కానీ ఒకతాటిగా ఉండటం కోసం ప్రయత్నం చేయండి. మనసులో చెడు భావాలు ఏమైనా ఉంటే తీసేసుకొని అన్ని కులాల కంటే మనం ముందుకు ఎదగాలి. తెలివి కల్లోలం మన తెలివితేటలు మొత్తం కూడా వేస్ట్ అయిపోతున్నాయి. అన్ని కులాల కంటే తెలివితేటలు మన దగ్గర ఎక్కువ ఉన్నాయి. అన్నం ఉడికే వరకు ఉడికితే అన్నం తినబుట్టానికి పనికి వస్తాయి. అతి మించి ఉడకబెడితే అది ఓ పనికి రాకుండా పోద్ది. మన తెలివితేటలు కూడా అంతే అవుతున్నాయి. కాబట్టి అవన్నీ మార్చుకొని మనం అందరం ఐక్యతగా మంచుకుందామని కోరుకుంటూ మీరు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీరంతా సంతోషంగా ఆ పిల్లలు పెద్దలు అందరూ వచ్చారు. ఈ కార్యక్రమం మనం సంతోషంగా చేసుకున్నాం. ఈ కార్యక్రమం అయిపోయాక ఇప్పుడు లేడీస్ కూడా మనం మంచిగా ఉండటం కోసం పసుపు కుంకుమలు అని ఇచ్చుకోవటం కార్యక్రమం చేసుకుందాం. తర్వాత భోజనాలు కార్యక్రమం చేసుకుందాం అండి.
నమస్కారం తెలియజేస్తూ, ఆలయ కమిటీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. ఆలయ కమిటీ సందర్భంగా కావాల్సిన గుడి కార్యక్రమాలన్నీ చేయించుకుంటూ కల్లూరు మండలం మొత్తానికి ఆహ్వానిస్తూ అన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. ఇదే విధంగా మీరు వచ్చినందుకు, అందరూ వనభోజనాలు అందరికీ వచ్చినందుకు సంతోషం తెలియజేస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, చిన్న విషయం ఏంటంటే ఇప్పుడు సర్వే నడుస్తున్నది, మన తెలంగాణ సర్వే నడుస్తున్నది. దీంట్లో విశ్వబ్రాహ్మణ క్యాస్ట్ అనేది పేరు లేకోకుండా ఓన్లీ వడ్రంగు అని పెట్టినందుకు చాలా బాధాకరంగా ఉన్నది. వీళ్ళందరూ కలిసి మా అందరం కలిసి చాలా తీవ్రంగా ఖండించి మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే మనం విశ్వబ్రాహ్మణ సంఘం గుర్తింపుకు వస్తుంది, విశ్వబ్రాహ్మణ క్యాస్ట్ అనేది గుర్తింపుకు వస్తుందని మా కోరిక. మరి పెద్దలు ఖమ్మంలో ఉన్నారు, మరి ఖమ్మం పెద్దవారు కూడా కాస్త సెలవు చేసుకొని కాస్త గట్టి కార్యక్రమం చేస్తే మేము అందరం ఎక్కడికంటే అక్కడికి వచ్చి విశ్వబ్రాహ్మణ కులం యొక్క గొప్పతనం తెలియజేసుకోవాల్సింది కోరుతున్నాము. సరే, ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం, అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఏర్పాటు చేయాలి. పవ్వాడు ఎనమాలోడు వచ్చేసి భోజనానికి నాలుగు వచ్చిన విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కూడా పోలోజు గోపాచార్య గారి ఆధ్వర్యంలో, శ్రీనివాసాచార్య గారి ఆధ్వర్యంలో కల్లూరు మండలంలో వనభోజనాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
పొద్దున్నే గోధుమ రవ్వ ఉప్మా.
దీనికి ముఖ్య అతిథులుగా ఖమ్మం నుంచి కొందరు పెద్దలు వచ్చారు, అలాగే తల్లాడ మండలం నుంచి కొందరు పెద్దలు వచ్చారు. అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మన విశ్వబ్రాహ్మణులు ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళ దగ్గర పోవాల్సిన పని లేదు. కల్లూరు మండలంలో మట్టికి ఎంఆర్ఓ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, సంథింగ్ ఏదైనా సరే, ఎమ్మెల్యే, ఎంపీ ఏదైనా సరే, ఏ పని అయినా సరే మనం చేయడానికి వచ్చేసి ఈ గోపాచార్య గారి, శ్రీనివాచార్య గారి ఆధ్వర్యంలో ఒక టీం ఉంది. ఆ టీం మొత్తం కూడా ఏ సమస్య వచ్చినా కూడా పోతున్నాం, సమస్యను వచ్చేసి పరిష్కారం చేసుకొని వస్తున్నాం అనమాట. ఎవరికి వచ్చేసి మీరంతా కూడా ఎక్కడికో పోయేది, ఏదైనా సమస్య వస్తే వాళ్ళ దగ్గర పోవాలి, వాళ్ళ బతిలాడాలి, అవసరం కూడా లేదు. మన సమస్యను వచ్చేసి ఒక్క రోజులోనే సమస్య పరిష్కారం చేస్తాం. ఏదన్నా కనుక మీ సమస్య ఉంటే మట్టుకి ఈ శ్రీనివాచార్య గారు, గోపాచార్య దృష్టికి తీసుకురండి. మీరు తీసుకొస్తే మట్టి కంపల్సరీగా మీ సమస్యలు కూడా పరిష్కారం అయితే జిల్లా స్థాయిలోనైనా సరే సమస్యను మట్టి క్లోజ్ చేసేస్తాం. మీరందరూ వచ్చినందుకు వచ్చే ధన్యవాదాలు. ఎవరన్నా కనుక మాట్లాడతారు.